నమస్కారం, welcome to Gundepudi Siva Sudheer Sharma astro channel. నేను మీ వంశీకృష్ణ. మనతో పాటు ఉన్నారు డాక్టర్ శివ సుధీర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
అసలు దీపావళి రోజున ఎలా పూజ చేసుకోవాలి, ఎలా చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలగజేస్తుంది, అండ్ మన ఇంటికి లక్ష్మీదేవి ఎలా స్థిర నివాసం అవుతుందో ఒక్కసారి మా జనాలకు చెప్పగలరా?
తప్పనిసరిగా దీపావళి అమావాస్య అంటే మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చేది మార్వాడీస్.
అవును,
ఎందుకంటే అమావాస్య రోజున లక్ష్మీదేవి పూజా విధానం మనకి తెలియజేసిందే ఉత్తరాది దేశం నుంచి వచ్చినటువంటి ఒక విధానం. మనం ఉత్తరాది దేశంలో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి పండుగలు మనం జరుపుకుంటూనే ఉన్నాం. వాటిల్లో ఉదాహరణకి రాఖీ ఇట్లాంటివన్నీ కూడా చేసుకుంటూనే ఉన్నాం.
రాఖీ, అవును,
హోలీ పండుగ కానీ, రాఖీ పండుగ కానీ ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నాము అని.
బాయి దూజ్ అని అన్నలకి అన్నం పెట్టుకోవడం.
అలాగే ముఖ్యంగా ఈ దీపావళి అమావాస్యకి మనం మార్వాడీస్నే ఒక మార్గదర్శకంగా తీసుకోవచ్చు అని చెప్తా. వాళ్ళు లక్ష్మీదేవికి ఇచ్చేటువంటి గౌరవం, వాళ్ళ మనసులో ఉండేటువంటి భక్తి వాళ్ళని ఐశ్వర్యవంతులుగా మారుస్తూ ఉంటారు.
అవును
ముఖ్యంగా చెప్పాలి అంటే మనం చూడు, మనం ఏం చేస్తాం, మనం పీట వేసుకొని కింద భోజనం పెట్టుకొని ప్లేటు పెట్టుకొని తింటాం.
అవును
కానీ మార్వాడీసు కింద అంటే నేల ఎత్తున ఒక ఆసనం వాళ్ళు వేసుకొని ఎత్తులో అన్నాన్ని పెట్టేసి భోజనం ప్లేటు పెట్టేసి భోజనం చేస్తారు. అంటే వాళ్ళు మనకంటే ఎత్తులో ఉంచి అన్నపూర్ణాదేవిని గౌరవించడం, భక్తి భావన అని చెప్పడం అలానే చేశారు.
అవును. పూర్వంలో రాజులు కూడా అలానే చేసేవాళ్ళు చాలామంది.
సో దానివల్ల ఏంటి, మనం ఇప్పుడు మనం ఒకళ్ళ ఇంటికి వెళ్తాం, వాళ్ళు ఎంత గౌరవిస్తే అన్ని రోజులు వాళ్ళ ఇంట్లో ఉంటాం.
అంతే అంతే.
లక్ష్మీదేవైనా అంతే, మనల్ని ఎప్పుడైతే అవమానపరుస్తున్నారో మనం ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తాం.
బయట
అవునా? అలాగే లక్ష్మీదేవికి వాళ్ళు ఇచ్చేటువంటి గౌరవం కానీ, వాళ్ళు ఇచ్చేటువంటి భక్తి శ్రద్ధలు కానీ, చూపించేటువంటి భక్తి శ్రద్ధలు కానీ నిజంగా చాలా విశేషంగా ఉంటాయి. దీంట్లో లక్ష్మీదేవికి దీపావళి అమావాస్య రోజున ఏ సమయంలో పూజ చేయాలి అంటే మనకి పాత బస్తీ వెళ్ళి చూడాలి. దాదాపుగా మార్వాడీస్ ఎక్కువ మన బేగం బజార్ ఇటువైపు ఉంటారు కదా.
Old city.
మనమందరం ఏం చేస్తామంటే ప్రపంచాన్ని వినాశనం చేసేటువంటి కాలుష్యాన్ని, శబ్ద కాలుష్యాన్ని ఎక్కువగా మనం సృష్టిస్తూ ఉంటాం. వాళ్ళు ఆ సమయంలో చక్కగా పూజ చేసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో వాళ్ళు చేసేటువంటి మనం ఏం చేస్తాం, దీపావళి క్రాకర్స్ అని చెబుతున్నాం. క్రాకర్స్ వల్ల మూగజీవాలు భయపడుతూ ఉంటాయి. నిజంగా చెప్పాలి అంటే కొంతమంది వృద్ధులు గుండె ఆగిపోయి చనిపోయినటువంటి సన్నివేశాలు కొన్ని ఉన్నాయి.
చాలా అవును.
ఆ కుక్కలు ఇట్లాంటివి చిన్న చిన్న క్రిములు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా భయపడిపోతూ ఉంటాయి.
అవి దాక్కుని పడుకుంటే మొత్తం దాక్కుని పడుకుంటాయి.
వాటి ఆ ఇంపాక్ట్ అనేది దాదాపు రెండు మూడు రోజులు దాదాపు ఉంటుంది. వాటికి ఎక్కడ సౌండ్ వినపడ్డా కూడా భయపడి దాక్కుని వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును, భయపడుతూ ఉంటాయి.
అంటే ఇవన్నీ కూడా జీవహింసేగా మాట చెప్పాలంటే కలిగించేవే.
ఒకళ్ళని బాధ కలిగించేది అంతే కదా.
పూర్వకాలంలో దీపావళి అంటే అంటే దీపాలతో కూడుకున్నటువంటి పండుగ దీపావళి.
పండుగ. ఓ
దీవిటీలు, దీవిటీలు అని చెప్పి మా చిన్నప్పుడు బాగా కాల్చేవాడు. ఇప్పుడు అసలు దీవిటి అంటే ఏంటి అనేది కూడా ఎవరికి తెలియదు తెలియదు ఒక మాట చెప్పాలంటే.
ఇప్పుడు మాకు తెలియదు. అవును.
దీవిటి అంటే పూర్వకాలంలో ఏం చేసేవాడంటే తాటి చెట్టుకి వెన్నెలలు అని చెప్పేసి ఇట్లా ఊడల్లాగా వచ్చేవి కొన్ని. అవి తీసుకొచ్చి భూమిలో బాగా మొత్తం కాల్చేసి ఆ బొగ్గుల్ని భూమిలో గుంట తీసేసి వేసేసి దాని మీద కప్పు పెట్టేసి మళ్ళీ వాటిని బయటికి తీసి ఓ రెండు రోజుల తర్వాత మెత్తగా నూరితే ఆ బొగ్గులాగా వచ్చేస్తుంది, మనం మసిలాగా. దాన్ని ఒక క్లాత్లో చుట్టేసి ఒక తాటి మట్ట కూడా తీసుకొని దాని మధ్యలోకి బద్దలాగా చీల్చేసి దాంట్లో పెట్టి తాడు పెట్టి బిర్రు కట్టేసి దాని మీద నిప్పును పెడితే నిదానంగా అంటుకుంటూ ఉంటుంది. పట్టుకొని ఇట్లా తిప్పుతూ ఉంటే జువ్వలు వస్తూ ఉంటాయి. అది దేవిటి నిప్పురవ్వలు.
నిప్పురవ్వలు చువ్వలంటే.
అదే దీపావళి అంతే. అక్కడ ఏంటి, అది ఒక ఆరోగ్య సూత్రం ఓ మాట చెప్పాలి అంటే. అలానే నువ్వుల కట్టె, నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు తెల్ల నువ్వులు ఉంటాయి కదా.
అవును.
ఈ నువ్వుల కట్టెలు కరెక్ట్గా కార్తీక మాసం వచ్చే సమయానికి మొత్తం నువ్వులు మొత్తం రాలిపోయి కట్టెలుగా ఎండిపోయి ఉంటాయి. ఈ కట్టెల్ని తీసుకొచ్చి గట్టిగా తాడు పెట్టి బిర్రు కట్టేసి దాన్ని వెలిగించి ఇట్లా తిప్పుతూ ఇట్లా సంకలో పెట్టుకొని ఇట్లా తిప్పేవాళ్ళం. తిప్పుతూ ఉంటే ఆ కొన్ని కొన్ని నువ్వులు లోపల ఉండిపోతాయి కదా ఆ కాయల్లో, అవి అవి జువ్వల్లాగా నిప్పురవ్వలు వచ్చేవి,
ఎగిరి అటు ఇటు పడుతూ ఉంటాయి.
పడుతూ ఉండేవి. అవి చూసి ఆనందపడుతూ ఉండేవాళ్ళం.
అంతే.
వీటిల్లో ఆరోగ్య సూత్రాలు ఏంటి అంటే, నల్ల నువ్వులతో చేసేటువంటి దీవిటి ఏదైతే ఉంటుందో నువ్వుల నూనె కాలుతూ ఉంటుంది.
అవును
కరెక్ట్గా మనకి కార్తీక మాసం దీపావళి సమయానికి ముందుగానే ఒక పది రోజుల ముందుగానే వాతావరణం చల్లబట్ట మొదలు పెడుతూ ఉంటుంది.
అవును. ఇంకా చలికాలం స్టార్ట్ చల్లగా తారు.
చల్లగా తయారైపోతుంటుంది మనకి దీపావళి. ఆ సమయంలో ఈ నువ్వులు కాలుతున్నటువంటి వాసన పీల్చడం ద్వారా మన శరీరంలోకి వేడి రావడం, తద్వారా ఆరోగ్యం. అంటే ఉన్నట్టుండి వాతావరణం చల్లబడుతున్నప్పుడు అనేక రకాలైనటువంటి జలుబులు ఇట్లాంటివి కూడా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి.
ఆరోగ్యం.
అవన్నీ నివారణ చేయడానికి నువ్వుల కట్టెతో దీవిడి విధ విదిలిస్తుంటే చిన్నపిల్లలే కదా, చిన్నపిల్లలకి ఇన్ఫెక్షన్స్ తొందరగా వస్తాయి, వాతావరణాన్ని తట్టుకునేటువంటి శక్తి ఉండదు.
అవును, ఉండదు వాళ్ళకి.
కాబట్టి వాటి ద్వారా వచ్చేటువంటి అనారోగ్యాన్ని వాళ్ళు గట్టిగా తట్టుకోవడానికి అవకాశాన్ని కలుగజేస్తూ ఉంటుంది. అలాగే దీపావళి, దీపాలతో కూడుకున్నటువంటి పండగ.
పండగ.
మనం దీపావళి రోజున చూడండి, కార్ అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే కార్తీక మాసం నెల రోజుల పాటు కూడా దీపాలు పెట్టుకుంటూ ఉంటాం మనం. ఈ దీపావళి పండుగ రోజున మట్టి, దాంట్లో నువ్వుల నూనె, దాని మీద పత్తి ఒత్తి వేసి వెలిగిస్తాం. ఇప్పుడు ఈ ఎలక్ట్రికల్ లైట్స్ వచ్చినాయి.
అవును
ఇవి ఆరోగ్యానికి వినాశనానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో చెప్తాం మీకు. ఎలక్ట్రికల్ లైట్స్ ఏమాత్రం షాకు తగిలినా మనిషి చనిపోయేటువంటి ప్రమాదం.
అవును.
అదే నువ్వుల నూనె ఇంట్లో పెడతారు, పెరట్లో పెడతారు, లేదంటే ఇంటి ముందు పెడుతుంటారు, దేవుడి గుడి దేవుడి గుట్లో పెడుతుంటారు, వంటింట్లో పెడుతుంటారు, అనేక రకాలైనటువంటి దీపాలు పెడుతూ ఉంటారు.
వెళ్తూ ఉంటారు.
ఇక్కడ ఏంటి అంటే వీటి ద్వారా మనకు వచ్చేటువంటిది నువ్వుల నూనెతో వెలిగిస్తున్నటువంటి దీపాలు. ఇందాక చెప్పుకున్నట్టుగా నువ్వుల కట్ట అని చెప్పుకున్నాం.
అవును.
అట్లాగే ఇంట్లో ఉండేటువంటి అందరూ కూడా దీవిటీలు పట్టుకొని తిప్పరుగా.
అవును.
ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకి ఈక్వలైజ్ అంటే వేడి శీతం అంటే చల్లదనం రెండు ఈక్వల్ అవ్వడం కోసం ఈ దీపాలు ఇంట్లో అంతా పెడుతూ ఉంటారు.
హ్మ్.
ఆ వేడి వల్ల వీళ్ళకి ఆరోగ్యం లభిస్తుంది.
ఆరోగ్యం తెలుసు.
నెంబర్ వన్.
హ్మ్.
ఇక్కడ ప్రతిదానికి కూడా మనకి భౌతిక, ఆధ్యాత్మిక, సూక్ష్మము అని చెప్పి మూడు రకాల సూత్రాలు ఉంటాయి ప్రతి దాంట్లో కూడా.
హ్మ్.
మన హిందూ ధర్మం అంటేనే అది.
హ్మ్.
భౌతికంగా కనబడేటువంటి ఒకటి, ఆరోగ్యం కోసం కనబడేటువంటిది ఒకటి, సూక్ష్మం కోసం, ఆధ్యాత్మికంగా కనబడేటువంటిది ఒకటి.
హ్మ్. ఒకటి.
మనకి తొందరగా చీకటి పడుతుంది కాబట్టి దీపాలు పెట్టడం వల్ల వెలుగు ఎక్కువగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు తొందరగా చీకటి పడిపోతుంటుంది ఈ సమయం అంతా కూడా మనకి సూర్యాస్తమయం తొందరగా అయిపోతుంటుంది, వెలుగునిస్తుంది భౌతికంగా, అవునా?
అవును. భౌతికంగా.
ఆరోగ్యపరంగా సూక్ష్మంగా చూసుకుంటే ఆరోగ్యాన్ని ఇస్తుంది.
హ్మ్.
ఆధ్యాత్మికంగా చూసుకుంటే ఎక్కడైతే మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసి వత్తి వెలిగిస్తారో ఆ వత్తి నుంచి వచ్చేటువంటి పొగ ఏదైతే ఉంటుందో, ఒక ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నా, మృత్యువాత పడి ఉన్నా వాళ్ళని తీసుకువెళ్ళడానికి వచ్చినటువంటి యమదూతలు ఆ దీపం నుంచి వచ్చినటువంటి పొగను పీల్చి సంతృప్తి పడి ప్రాణాన్ని తీసుకోకుండా ఇంటి వెనక్కి వెళ్ళిపోతారు.
నిజం.
ఇది ఆధ్యాత్మికం.
హ్మ్.
చూడండి, భౌతికంగా వెలుగు కనపడుతుంది, సూక్ష్మంగా ఆరోగ్యం ఉంటుంది, ఆధ్యాత్మికంగా మనకి ఈ విధంగా ధర్మం చెబుతుంది.
భౌతికంగా ఆధ్యాత్మిక. అవును. ఆధ్యాత్మికంగా.
మన హిందూ ధర్మంలో ఈ ప్రతి ఒక్క విషయంలో ఈ మూడు తప్పనిసరిగా కనపడుతూనే ఉంటాయి. ఇవి లేకుండా మన హిందూ ధర్మం లేదని చెప్తాం, అంత గొప్పది.
హ్మ్.
కాబట్టి దీపాలు పెట్టుకుంటూ ఉంటాం. ఎలక్ట్రికల్ దీపాల వల్ల ప్రాణాలు పోతే ఇలాంటి దీపాల వల్ల ప్రాణాలు నిలుస్తాయి.
అవును. హ్మ్.
అంతేకాకుండా అసలు ఈ దీపావళికి దీవిటీలు ఇవన్నీ కూడా ఎందుకు తిప్పాలి అంటే, వాతావరణం చల్లబడే కొద్దీ మనకి దోమలు ఇట్లాంటివి తొందరగా చేరుతూ ఉంటాయి ఇళ్లలోకి.
అవును.
ఇప్పుడు మనకి మున్సిపాలిటీ వాళ్ళు పొగ, ఒక ఇంజిన్ పెట్టుకుని పొగ వేస్తుంటారు చూడండి.
అవును.
ఒకప్పుడు దీవిటీలే పొగ, ఇంజిన్లు
అవును. అప్పుడు ఇలాంటివి ఉండేవి కూడా కాదు.
లేవు కదా,
స్కూటర్ల మీద ఆ మిషన్లు కూడా ఉండేవి కాదు. అవును.
ఉండేవి కాదు. అలాంటిది ఈ దీవిటీలు వెలిగించడం ద్వారా ఈ ధూపం వచ్చి ఏవైతే ఉంటాయో దోమలు అట్లాంటివి మన ఇంట్లోకి రాకుండా మన మనకి ఆరోగ్యంగా ఉండడం కోసం దీపావళి పండుగ రోజు ఇవన్నీ చేసుకోవడం. దీపాలతో కూడుకున్నటువంటి పండుగ దీపావళి కాబట్టి దీపాలు తప్పనిసరిగా వెలిగించండి.
దీపాలు.
మట్టి ప్రమిదల్లో వెలిగించండి, ఇంకా చాలా మంచిది. మరి ఆ లక్ష్మీదేవి పూజా విధానానికి వస్తే రాత్రి పన్నెండు గంటలకి అర్ధరాత్రి, ఇది కూడా తంత్రశాస్త్రంలో ఏం చెప్పబడిందంటే, నాకు ఎప్పటికీ మొదట్లో నా చిన్నప్పుడు నేను చదువుకున్నప్పుడు ఈ తంత్రశాస్త్ర విషయంలో చదువుకున్నప్పుడు అసలు బోధపడేది కాదు.
హ్మ్. అర్ధరాత్రి. హ్మ్.
దీంట్లో రాసిన దానికి అక్కడ జరిగ జరగాల్సిన దానికి అసలు పొంతనుండేది కాదు. ఎట్లా రాశాడా అబ్బా అని చెప్పి అనుకునేవాడిని.
హ్మ్.
దీపావళి అర్ధరాత్రి పన్నెండు గంటలకి లక్ష్మీదేవి హోమం కానీ లక్ష్మీదేవికి పూజ చేయడం కానీ మల్లెపూలతో ఎవరైతే చేస్తారో వాళ్ళకి లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుందని చెప్తారు.
మల్లెపూలతో అర్ధరాత్రి పన్నెండింటికి లక్ష్మీదేవి పూజ గాని, హోమం గాని.
పూజ కానీ హోమం కానీ.
హ్మ్.
కానీ అసలు అక్టోబరు నవంబర్లో మల్లెపూలు వస్తాయా? మల్లెపూల సీజన్ కాదు.
హ్మ్.
ఇది ఎట్లా రాశాడా అనుకునేవాడిని నేను. కానీ భగవంతుడు మనల్ని అనుగ్రహించడానికి లక్ష్మీదేవి సిద్ధంగా ఉందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం చాలు. ఇప్పుడు ఏ సీజన్లో అయినా మల్లెపూలు వస్తున్నాయి,
అవును, ఇప్పుడు ఏసి ఎక్కడైనా కనిపించేస్తున్నాయి మీకు,
కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఇప్పుడు నిజంగా ఒక మాట చెప్పంటే లక్ష్మీదేవి అనుగ్రహించడానికి మనల్ని ఆమె సిద్ధంగా ఉంది, చేసుకోవడం మన తరువాయి, మన బాధ్యత.
మన ధర్మం అది.
ఇక్కడ అర్ధరాత్రి పూట మనం ఇందాక మోతీ శంఖం చెప్పాం. మోతీ శంఖంలో మొత్తం అన్ని ద్రవ్యాలన్నీ కూడా వేసి పూజ చేసుకోమని చెప్పాం.
సుగంధ ద్రవ్యాలన్నీ పెట్టేసి కట్టేసి
అదే మోతీ శంఖం చుట్టూ ఒక నూట ఎనిమిది నాణాలు తీసుకోండి, చిల్లర నాణాలు
రూపాయి బిళ్ళలు కానీ రెండు రూపాయల బిళ్ళలు ఏమైనా కానీ.
ఏవైనా సరే నాణాలు తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని గోమూత్రం కూడా చల్లి చక్కగా శుభ్రంగా చక్కగా గంధం పెట్టి కుంకుమతో బొట్టు పెట్టండి.
శుభం.
కుంకుమతో బొట్టు పెట్టి ఈ నూట ఎనిమిది నాణాలు శంఖానికి చుట్టూగా క్లాత్లో పేర్చండి. ఇందాక మన గ్రీన్ కలర్ క్లాత్ అని చెప్పాం కదా, ఆ క్లాత్లో పేర్చండి.
అవును.
పేర్చి ఈ నాణాల మీద నవధాన్యాలు, బుక్క, గులాలు, దీంతోపాటు ఇంకా ఏమైనా సుగంధ ద్రవ్యాలు, సెంటు, అత్తరు, పన్నీరు ఇట్లాంటివి కొద్ది కొద్దిగా చల్లేసి అమ్మవారికి ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః అనేటువంటి ఈ బీజాక్షరాలతో ప్రకృత్యై నమః, ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః, ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః, వికృత్యై నమః, ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః అని లక్ష్మీ అష్టోత్తరంలో ఉన్నటువంటి ప్రతి నామానికి ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః అనేటువంటి బీజాక్షర సంపుటి ముందు వెనక ముందు వెనక సంపుటీకరణ చేసుకుంటూ అమ్మవారికి మల్లెపూలతో పూజ చేసి పాలతో చేసినటువంటిది, ఇంకా అవకాశం ఉంటే గోక్షీరం, ఆవు పాలతో చేసినటువంటి పాయసాన్ని నివేదన పెట్టి ఆ తరువాత మీరు చేసుకునేటువంటి దీపావళి ఏదైతే ఉందో క్రాకర్స్ కాల్చుకోవడం అది మీ అవకాశాన్ని బట్టి ఆ తర్వాత చేయండి.
ఇంతకుముందు క్రాకర్స్ కాల్చడం.
ఈ మూట పూర్తి పూజ మొత్తం పూర్తవుతుంది కదా, మరుసటి రోజు పొద్దున్నే కార్తీక మాసం ప్రారంభమవుతుంది.
అవునండి.
ఆ పొద్దున్నే ఆ మూట తీసేసి చక్కగా చూడండి, మార్వాడీస్ ఎంత శ్రద్ధగా చేస్తారండి ఈ పూజ చేసేటప్పుడు. లక్ష్మీదేవి అక్కడ వచ్చి కూర్చుందా అనిపిస్తుంది. వాళ్ళు బుక్క, గులాలు, అబ్బరకం, తాళకం ఇవన్నీ కూడా అట్లా చల్లుతూ ఉంటారు. తల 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 మెరుస్తూ ఉంటుంది అమ్మ అక్కడ ఆ ప్రదేశం అంతా కూడాను.
అవును.
అంతేకాకుండా వాళ్ళు ఏం చేస్తారంటే మొట్టమొదటికి వాళ్ళ ఖాతాదారుని పిలుచుకుంటారు.
ఖాతాదారు.
ఖాతాదారుని పిలుచుకొని వాళ్ళ పేరుతో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళ పేరు రాసుకొని పుస్తకంలో మొట్టమొదటి పుస్తకాలు పుస్తక పూజ చేసుకొని ప్రారంభించుకొని రాసుకొని ఆ పుస్తకము పెన్ను దేవుడి దగ్గర పెట్టేసుకొని ఆ ఖాతాదారుడు ఎవరైతే ఉంటారో వీళ్ళకి లక్కీ పర్సన్ అతన్ని పిలుచుకుంటారు. అతను రాగానే కాళ్ళు కడిగి లోపల కూర్చోబెడతారు. అతనికి వెళ్ళేటప్పుడు బట్టలు పెడతారు, స్వీట్స్ ఇస్తారు. అతన్ని లక్ష్మీదేవికి పూజ ఎంత బాగా చేస్తారో వాళ్ళకు కూడా అంత బాగా పూజ చేస్తారు.
ఓహోహో!
అంటే మొదటి ఖాతాదారుడు కదా, లక్కీ పర్సన్ కదా వాళ్ళకి.
అవును. ప్రతి నెల కట్టుకుంటూ కట్టుకుంటూ వాళ్ళకి ఒక లాభాన్ని తెప్పించేవాడు, ఎక్కడికి వెళ్ళకుండా పిలుస్తాం.
ప్రతి సంవత్సరం అతన్ని పిలుస్తుంటారు, అతనికి పూజ చేస్తుంటారు. అలా మనం చేయలేకపోయినా కనీసం లక్ష్మీదేవికి పూజ చేసి ఆ మరుసటి రోజు పొద్దున్నే మూటను మొత్తం చక్కగా కట్టేసి మనం డబ్బులు పెట్టుకునేటువంటి స్థలంలో పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో దీపావళి వచ్చే సంవత్సరం ఎవరైతే సొంతిళ్ళు ఉండవో వాళ్ళు సొంతిళ్లలో చేసుకుంటారు.
ముందుగా సొంత ఇళ్ళు ఉండి లక్ష్మీదేవి పూజ చేసుకున్నారో వాళ్ళు బహుళంతస్తులో ఉంటారు. ఇంకా ముందుగా ఎవరైనా బహుళంతస్తుల్లో ఉండి లక్ష్మీదేవి పూజ చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి సకల కష్టాలు తిరిగి తీరిపోయి సకల మనోభీష్టాలు నెరవేరుతాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఇది లక్ష్మీదేవికి అమావాస్య రోజున దీపావళి రోజున పూజ చేయడం అనేటువంటిది ఒక తంత్ర పరిహారంగా తంత్రశాస్త్రంలో ప్రస్ఫుటంగా చెప్పబడింది.
అదే గురువుగారు, మరి ఇది మనం ఇంట్లో చేసుకునే విధానం. మరి హోమ విధానం అది ఎవరు పడితే వాళ్ళు చేసుకోలేదు.
హోమం
ఒక పురోహితుడు బ్రాహ్మడు మటుకే హోమం చేయిస్తాడు. అంటే ఆ ప్రక్రియ తెలుసు కాబట్టి, మంత్రం తెలుసు కాబట్టి. మరి అది ఎలా చేయించుకోవాలంటారు?
ఇక్కడ ఓ మాట చెప్పాలంటే హోమం చేసుకోవాలి. మనం బ్రాహ్మణి పిలుచుకోలేము, ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రాహ్మణి పిలుచుకోలేరు.
అవును,
అర్ధరాత్రి కూడా హోమం చేస్తున్నా చూసేవాడు ఏదో క్షుద్ర హోమాలు అనుకుంటారు, అందులో అమావాస్య అందులో అమావాస్య పెట్టుకోలేము.
ఇంట్లలో పెట్టుకోలేము, ఇంట్లలో పెట్టుకోలేము.
ఒకవేళ ఇంట్లో చేసుకునేట్టయితే ఏం లేదు, మల్లెపూలు తెచ్చుకోండి, ఆవు నెయ్యి తెచ్చుకోండి, ఓ నాలుగు కట్టెలు సమిధలు తెచ్చుకోండి. చక్కగా చిన్న హోమగుండం మనకి ఈ ఇనపవి అమ్ముతుంటారు, లేదంటే చిన్న నాలుగు ఇటుకలు పెట్టేసుకొని కొద్దిగా ఇసుక పోసుకొని ముగ్గు వేసుకొని ఈ వెలిగించేసి సమిధలు వెలిగించేసి ఈ మల్లెపూలు ఏవైతే ఉంటాయో నెయ్యిలో తేనెలో, ఓ చిన్న గిన్నెలో తేనె, ఓ చిన్న గిన్నెలో నెయ్యి, రెండిట్లో ముంచి అవి తీసుకొని ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమ స్వాహ అంటూ మంత్రాన్ని మల్లెపూలతో హోమం చేసుకోవచ్చు.
అవును అవును. నెయ్యి రెండిట్లో నెయ్యి
అలా కూడా లేదు, దేవాలయాల్లో దేవాలయాలు అతి తక్కువగా జరుగుతూ ఉంటాయి ఇవి కూడా. ఈ సమయంలో ఓ మాట చెప్పాలంటే మన హనుమత్ ప్రత్యంగిరావారాహి యజ్ఞస్థలిలో ధనత్రయోదశి దగ్గర నుంచి మనకి ఈ దీపావళి అమావాస్య రోజున ఏదైతే ఉందో అర్ధరాత్రి పన్నెండు గంటలకి మల్లెపూలతో మహాలక్ష్మీ సమేత మహాకుబేర హోమం కూడా జరిపించబడుతుంది. హనుమత్ ప్రత్యంగిరా వారాహి యజ్ఞస్థలి సాయిబాబా గుడి దగ్గర, ఫణిగిరి కాలనీ, చైతన్యపురి, కొత్తపేట, హైదరాబాద్ నందు. తప్పనిసరిగా ఎవరైనా గోత్రనామాలతో అయినా సరే, అంటే ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా, మీరు ప్రత్యక్షంగా వచ్చి చేయించుకోవచ్చు, లేదా పరోక్షంగా గోత్రనామాలతో అయినా సరే చేయించుకునేటువంటి పరిస్థితి కల్పించబడుతుంది.
పరోక్షంగా చేసుకో
సంకల్పం చెప్పి తప్పనిసరిగా తద్వారా కూడా అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి అవకాశం అన్ని వేళల్లో అన్ని దేవాలయాల్లో దొరకదు కాక దొరకదని చెప్తా, ఆ సమయాల్లో తెరిచి ఉండవు.
అసలు తెరిచుండవు ఆ ఆ సమయానికి గుడి తెరిచుండదు.
కాబట్టి మనం భక్తుల అభీష్టాన్ని నెరవేర్చాలనేటువంటి ఒక సత్సంకల్పం. మనం పుట్టిందే ఓ మాట చెప్పాలంటే పురోహితులుగా ఉన్నదే పురానికి హితం చేయటం కోసం, పురంలో ఉన్నటువంటి జనాలకి మంచి చేయడం కోసం. కాబట్టి ఆ సంకల్పంతో మనం ముందుకెళ్తున్నాం. మనం ఏ పండగ అయినా సరే నిజంగా ఓ మాట చెప్పాలంటే పురోహితుడికి ఎండగా అని చెప్తా, పండగ కాదు. ఆ రోజున కష్టంగా ఉంటుంది, అయినా సరే మనం మన సరదాలు మానుకో మానుకోనైనా సరే జనాల జీవితం ఎప్పటికీ సరదాగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా, సుఖ సంతోషాలతో గడపాలి, గడవాలి అనేటువంటి సదుద్దేశంతో మన హనుమత్ ప్రత్యంగిరా వారాహి యజ్ఞస్థలి యందు అర్ధరాత్రి పన్నెండు గంటలకి మల్లె మల్లికా పుష్పాలతో అమ్మవారి లక్ష్మీ కుబేర మహామంత్ర హవనం జరపబడుతుంది. ఎవరైనా పాల్గొనాలి అనుకునేటువంటి వారు తప్పనిసరిగా పాల్గొనవచ్చు.
తప్పకుండా గురుగారు.
చాలా ధన్యవాదాలు గురుగారు. చాలా మంచి విషయాలు, తెలియని విషయాలు జనాలకి చెప్పారు. అందరికీ లక్ష్మీ కటాక్షం కలగాలి అని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.